Hi students, tenth class పదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని రెండవ పాఠమైన బతుకు గంప అనే పాఠాన్ని, అందులో ఉన్నటువంటి భాషాంశాలు, పదజాలం, వ్యాకరణాంశాలను మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. ఇది న్యూ సిలబస్ పిల్లలు, ఓల్డ్ సిలబస్ కాదు, న్యూ సిలబస్. ముందుగా చూడండి పిల్లలు, భాషాంశాలు, పదజాలం ఇచ్చారు కదా. ఇందులో ఆ అనే రోమంలో క్రింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి సొంత వాక్యాలు రాయండి అని ఇచ్చారు కదా. మొదటి వాక్యం, అతిథికి ఏ వెలితి లేకుండా చూసుకోవాలి. వెలితి అంటే అర్థం తక్కువ. ఓకే, సొంత వాక్యం, మహాత్ములను ఎప్పుడూ తక్కువ అంచనా వేయరాదు. నెక్స్ట్, నిరాశ్రయులకు ఆశ్రయం ఇచ్చి కాపాడటం మన ధర్మం. ఆశ్రయం, ఆధారం. సొంత వాక్యం, జీవులకు నీరే ప్రాణాధారం, సర్వజీవులకు. ఓకే, నెక్స్ట్ మూడు, రవి పొద్దస్తమానం క్రికెట్ ఆడుతున్నాడు. పొద్దస్తమానం అంటే ఎప్పుడు, ఎల్లప్పుడూ. సొంత వాక్యం, విద్యార్థులు ఎప్పుడు ఎల్లప్పుడూ సత్యమే మాట్లాడాలి. ఓకేనా, అబద్ధం ఆడరాదు. నెక్స్ట్ నాలుగు, తుఫాను బీభత్సం నుంచి ప్రజలు ఇప్పుడిప్పుడే స్థిమితపడుతున్నారు. స్థిమితపడు, కుదుటపడు. సొంత వాక్యం, రాముకు ఉద్యోగం రావడంతో కుదుటపడ్డాడు. ఓకే, ఐదు, మదర్ తెరిసా దిక్కులేని వారికి ఎందరికో సేవలు చేశారు. దిక్కు అంటే శరణు. సొంత వాక్యం, దిక్కులేని అభాగ్యులకు దేవుడే శరణు. నెక్స్ట్, క్రింది వాక్యాలు చదివి పర్యాయ పదాలను గుర్తించి రాయండి. ఇప్పుడు ఈ వాక్యాన్ని మనం చదివి ఇందులో ఉన్నటువంటి సమాన అర్థం వచ్చే పదాలను మనం గుర్తుపట్టి రాసుకోవాలి. వాటిని పర్యాయ పదాలు అంటారు. ఓకే, సంపాదించిన సొమ్ము కొంత దాచిపెట్టడం మంచిది. సొమ్ము చూసారు కదా, దీనికి ఈక్వల్గా ఉండేటటువంటి మీనింగ్తో సమాన అర్థం వచ్చే పదాలు ఉన్నాయి చూడండి. ధనం అవసరానికి ఉపయోగపడుతుంది. వృద్ధి చేసిన డబ్బుతో ఎన్ని మంచి పనులైనా చేయవచ్చు. ఇందులో పర్యాయ పదాలు సొమ్ము, ధనం, డబ్బు. అలాగే మిగతా వాక్యాలలో కూడా ఉన్నటువంటి పర్యాయ పదాలను నేను ఇక్కడ ఇచ్చాను చూడండి. జషం నీటిలో జీవిస్తుంది, చేప మొప్పలతో గాలి పీల్చుకుంటుంది, మత్స్యం తోకాడించి దిశను మార్చుకుంటుంది. జషం, చేప, మత్స్యం. ఓకే, నెక్స్ట్, దేహం అలసిపోయేలా కష్టిస్తే ఒళ్ళంతా చెమట పట్టి శరీర మలిన మలినం పోతుంది. దేహం, ఒళ్ళు, శరీరం.
నాలుగు, ప్రభాత వేళ పల్లె మేల్కొంటోంది. ఉదయాన్నే రైతులు పనులకు సిద్ధమయ్యారు. పొద్దుటపూట పొలాలకు వెళ్ళి పనులు చేయసాగారు. ప్రభాతం, ఉదయం, పొద్దుటపూట. ఓకే. నెక్స్ట్, క్రింది పదాలు చదివి వాటికి సరిపోయే నానార్థాలతో జతపరచండి అని ఇచ్చారు కదా. బతుకు అనే పదానికి నానార్థాలు ఏమిటి? జీవనం, స్థితి, జరుగుబాటు. సంతానం, బిడ్డ, ఒక కల్పవృక్షం, కులం. సంసారం, కాపురం, కుటుంబం, పుట్టుక. ఓకేనా? నెక్స్ట్, క్రింది ప్రకృతి వికృతి పదాలను మనం ఇప్పుడు చూద్దాం. క్రింది ప్రకృతి పదాలకు సరైన వికృతి పదాలను మనం వెతికి రాయాలి. ఓకేనా? ఇక్కడ ఇచ్చారు కదా, ఇందులో సరిపోయేటటువంటి వికృతి పదాన్ని మనం ఇక్కడ రాయాలి. ముఖం, ముఖం ప్రకృతి, మోము వికృతి. పంక్తి ప్రకృతి, బంతి వికృతి. కష్టం ప్రకృతి, కస్తి వికృతి. నెక్స్ట్, మూర్ఖుడు ప్రకృతి, మొరకు వికృతి. సుఖము ప్రకృతి, సుగము వికృతి. రాత్రి ప్రకృతి, రాత్రి వికృతి. నెక్స్ట్, క్రింది జాతీయాలను వివరించి రాయండి. వీధి పాలు చేయు అనే పదానికి మనం ఇప్పుడు జాతీయం రాయాలి. నాశనం చేసే పరిస్థితిని వివరించే సందర్భంలో ఉపయోగిస్తారు. అంటే ఈ పదాన్ని ఏ సందర్భంలో ఉపయోగిస్తారు? నాశనం చేసే పరిస్థితిని వివరించే సందర్భంలో ఉపయోగిస్తారు. అంటే అంత అంత సొమ్ము వీధి పాలు చేసేసాడు అంటే ఏమిటి అర్థం? అంత సొమ్ము నాశనం అయిపోయింది అని. నెక్స్ట్, ఊపిరి పీల్చుకొను, నిశ్చింతగా ఉన్నాడని చెప్తూ వివరించే సందర్భంలో ఉపయోగిస్తారు. అమ్మయ్య, ఎగ్జామ్స్ అన్నీ అయిపోయినాయి, హాలిడేస్ వచ్చేసాయి అని మనం నిశ్చింతగా ఊపిరి పీల్చుకుంటాం కదా, అదన్నమాట. అటువంటి సందర్భంలో వాడతారు కదా. ఎప్పుడు ఎగ్జామ్స్ అయిపోతాయో అని చూస్తాం కదా మనం హాలిడేస్ కోసం. నెక్స్ట్, వ్యాకరణాంశాలు చూద్దామా. క్రింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. సంధి పేరు రాయాలి. ఇప్పుడు మనం ఈ పదాన్ని విడదీసి సంధి పేరు రాయాలి. పుణ్యాత్ముడు. పిల్లలు చూడండి, ఫస్ట్ మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ఒక దీర్ఘం కనపడుతోంది కదా, అందులోనూ ఇది సంస్కృత పదం తెలిసిపోతోంది. సంస్కృత పదాలు ఎప్పుడూ పలకటానికి కొంచెం కష్టంగా ఉంటాయి, ఈజీగా ఉండవు. అలా అని మనకి ఇది సంస్కృత పదం అని అర్థమైపోతుంది. పుణ్యాత్ముడు, పుణ్య ప్లస్ ఆత్ముడు, ఇలా విడదీయాలి. పూర్వపదంలో చివరి అక్షరంలో అచ్చు ఉంది, పరపదంలో చివరి అక్షరంలో కూడా అచ్చు ఉంది. సవర్ణాచ్చులు పరమైతే వాటి దీర్ఘం ఏకాదేశమగును.
కాబట్టి ఇది సవర్ణ దీర్ఘ సంధి. నెక్స్ట్ విషయమంతా, విషయము ప్లస్ అంత, విషయము ఉకారం ఉంది, ఉకారానికి అచ్చుపరమైంది కాబట్టి ఇది ఉత్వ సంధి, ఉత్తునకు అచ్చుపరం వగు. ఓకేనా? నెక్స్ట్ ఇంకెవరికి, ఇంకా ప్లస్ ఎవరికి, ఇంకాలో అకారం ఉంది, ఎవరికిలో అచ్చు ఉంది. సో అచ్చునకు అత్తునకు అచ్చు పరమైతే ఏమవుతుంది? అది అత్వసంధి అవుతుంది, లేదా అకార సంధి, ఎలాగైనా పిలవచ్చు. ఉన్నదేదో, ఉన్నది ప్లస్ ఏదో, ఉన్నదేదో, ఇత్తు అంటే ఇకారం ఉంది ఇక్కడ, ఇత్తునకు అచ్చుపరమైంది కాబట్టి ఇది ఇకార సంధి, ఉన్నదేదో. ఓకే, నెక్స్ట్ ఆ రోమంలో క్రింది పదాలు కలిపి సంధి పేరు రాయండి అని ఇచ్చారు కదా. మొదటిది పోదాము ప్లస్ అనుకుంటే, పోదామనుకుంటే. ఓకే, ఉత్వ సంధి. స్నానము ప్లస్ లు, స్నానాలు, లులనల సంధి. ఏమి ప్లస్ అయినది, ఏమైనది, ఇత్వ సంధి. అక్కడ ప్లస్ అక్కడ, అక్కడక్కడ, ఆమ్రేడిత సంధి. జీవితము ప్లస్ అంత, జీవితమంత, ఉత్వ సంధి. నెక్స్ట్ క్రింది పదాలకు విగ్రహ వాక్యాలు రాసి సమాసం పేర్లు రాయండి. ఈ అనే రోమంలో ఏమి ఇచ్చారు మనకి? విగ్రహ వాక్యాలు రాయమన్నారు, సమాసం పేరు రాయమన్నారు. మొదటిది పది రోజులు, పదైన రోజులు, ద్విగు సమాసం. ఎందుకని ద్విగు సమాసం అయింది? ఇంతకు ముందు చెప్పాను నేను ఇంతకు ముందు వీడియోలో. పదైన అని సంఖ్యని మనం చూపించినట్లయితే ఓకే, అప్పుడు అది ద్విగు సమాసం అవుతుంది. సంఖ్య అంటే తెలుసు కదా, నెంబర్. ఓకే, నెక్స్ట్ రెండు కాళ్ళు చేతులు, కాళ్ళును కాళ్ళుయును చేతులును అంటే కాళ్ళుయును చేతులును అంటే ఇప్పుడు ఇక్కడ రెండు ఉన్నాయి, కాళ్ళు చేతులు రెండు ఉన్నాయి అంటే ద్వంద్వ సమాసం. ద్వి అంటే రెండు, ద్వంద్వ సమాసం. ఆ రకంగా మనకి ద్వంద్వ సమాసం అని పేరు వచ్చింది. నెక్స్ట్ తెల్ల ముఖం, తెల్ల అనేటటువంటి విశేషణం ఉంది ఇక్కడ, అంటే ఈ విశేషణం పూర్వపదంలో ఉంది కాబట్టి ఇది పరపదం, ఇది పూర్వపదం. పూర్వపదంలో విశేషణం ఉంది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. తెల్లనైన ముఖం విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. అసాధారణం, ఇంపాసిబుల్, కుదరదు, చెయ్యము, ఇలాగ తెలియచేసేటటువంటి పదాలకు మనం ఏ సమాసం రాయాలి? నై తత్పురుష సమాసం. హిందీలో ఒక పదం గుర్తుంచుకోండి, నై నై అంటే కుదరదు కుదరదు, లేదు లేదు అని అర్థం. ఆ రకంగా అసాధారణం, సాధారణం కానిది నై తత్పురుష సమాసం.
చిన్న బిడ్డ, చిన్నదైన బిడ్డ. చిన్న అనేటటువంటి విశేషణం పూర్వపదంలో వచ్చింది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. నెక్స్ట్ అవ్యయీభావ సమాసం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. క్రింది సమాస పదాలను వాటి విగ్రహ వాక్యాలను పరిశీలించండి. ఇక్కడ కొన్ని పదాలు ఇచ్చారు మనకి, వాటి విగ్రహ వాక్యాలు ఇచ్చారు. ఇవి ఒకసారి చూద్దాం. యథావిధి, విధి ఎట్లో అట్లు. ఆబాల గోపాలం, బాలుర నుండి గోపాలుర వరకు. అనువర్షం, వర్షమును అనుసరించి, వర్షమును అనుసరించి. వీటి అన్నింటిలోనూ పూర్వపదాలు గమనిస్తే అవి అవ్యయాలు అని మనం గ్రహించవచ్చు. ఇవి సాధారణంగా అను, యథ, ఆ, ప్రతి, స, పరి, అప, సహ, ఉప మొదలైనవి. వీటన్నింటినీ మనం అవ్యయాలు అంటారు. ఇక్కడ పూర్వపద ప్రాధాన్యం ఉంది. ఓకేనా? ఇక్కడ ఏముంది? ఇక్కడ పూర్వపదం యథ అనే పదానికి ఇంపార్టెన్స్ ఉంది. ప్రాధాన్యం అంటే ఇంపార్టెన్స్. ఇక్కడ పూర్వపద ప్రాధాన్యం ఉంటుంది. లింగ, వచన, విభక్తులు లేని అవ్యయం పూర్వపదంగా ఉంటుంది. ఈ సమాసంను అవ్యయీభావ సమాసం అంటారు. ఓకేనా? నెక్స్ట్ క్రింది పదాలకు విగ్రహవాక్యాలను రాయండి అని ఇచ్చారు కదా. ఈ పదాలకు విగ్రహవాక్యాలు సమాసం పేరు చూద్దాం. మొదటిది అనుకూలం, కూలాన్ని అనుసరించి అవ్యయీభావ సమాసం. ఎలా అయింది అవ్యయీభావ సమాసం? ఇంతకు ముందు ఇంతకు ముందు పేజీలో మనం చెప్పుకున్నాం కదా, పూర్వపదానికి ప్రాధాన్యత ఉంటుంది. అంటే ఇక్కడ పూర్వపదం ఏది? అనుకూలం. ఈ కూలాన్ని అనుసరి అనుసరించి అని రాసాం కదా, ఈ కూలాన్ని, ఈ పదానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంది ఈ పదంలో, కాబట్టి ఇది అవ్యయీభావ సమాసం. యథాశక్తి, శక్తిని అతిక్రమించక అవ్యయీభావ సమాసం. ప్రతి మాసం, మాసము మాసము, ప్రతి మాసము, ప్రతి మాసం అంటే మాసము మాసము, అవ్యయీభావ సమాసం. ప్రతిదినం, దినము దినము, అవ్యయీభావ సమాసం. ఉపవనం, వనానికి సమీపం, అవ్యయీభావ సమాసం. నెక్స్ట్ సకుటుంబం, కుటుంబంతో సహా, అవ్యయీభావ సమాసం. నెక్స్ట్ అలంకారం, చేకానుప్రాస అలంకారం గురించి తెలుసుకుందాం. రెండు ప వాక్యాలు ఇచ్చారు చూడండి. నేడు ధర ధర బాగా పెరిగిపోతుంది. రెండు, ఈ ఏడు ఏడు రోజుల పాటు వ్రతం చేయాలి.
చూసారు కదా, ఒకటే పదం వచ్చింది, రెండు సార్లు రిపీట్ అయింది. కానీ ఈ రెండు సార్లు రిపీట్ అయినప్పుడు ఇక్కడ ఒక అర్థం ఉంది, ఇక్కడ ఒక అర్థం ఉంది, రెండు వేరే వేరే అర్థాలను కలిగి ఉన్నాయి. ఇక్కడ చూడండి, ధర ధర, ఇక్కడ ధర ధర అంటే ఇక్కడ రేటు, రేటు బాగా పెరిగిపోయింది అని చెప్తున్నారు. ఓకేనా? అలాగే ఈ ఏడు, ఈ ఏడు అంటే ఇక్కడ మీనింగ్ ఏంటి? సంవత్సరం. ఈ సంవత్సరం ఏడు రోజుల పాటు వ్రతం చేయాలి అని చెప్తున్నారు అనమాట అక్కడ. ఓకేనా? నెక్స్ట్ దాన్నే ఇక్కడ వివరించారు వీళ్ళు. పై వాక్యాలను పరిశీలిస్తే ధర ధర ఏడు ఏడు అనే సమాన అక్షరాలు ఉన్నాయి. ఈ పదాలు పక్కపక్కనే అర్థభేదంతో ఉన్నాయి కనుక ఇది చేకానుప్రాసాలంకారం. లక్షణం: సమాన వర్ణాలు గల పదాలు అర్థభేదం కలిగి వెంట వెంటనే ప్రయోగించబడితే దానిని చేకానుప్రాసాలంకారం అంటారు. ఓకేనా? నెక్స్ట్, క్రింది వాక్యాల్లో ఉన్న అలంకారాన్ని గుర్తించి లక్షణం రాయండి. కొన్ని వాక్యాలు ఇచ్చారు, వీటికి ఇప్పుడు మనం అలంకారాలు రాసి వాటి లక్షణం చెప్తాం. మొదటిది, గోరు వంక వంక చూసెను. జవాబు: ఈ వాక్యంలో వంక వంక అనే సమాన అక్షరాలు ఉన్న పదాలు పక్క పక్కనే ఉన్నాయి కనుక ఇది చేకానుప్రాసాలంకారం. ఓకేనా? నెక్స్ట్ రెండు, సమస్యల సాధనకు నారి నారి బిగించింది. సమస్యల సాధనకు నారి నారి బిగించింది. ఇక్కడ నారి అంటే స్త్రీ, నారి బిగించింది అంటే ఇప్పుడు విల్లుకు తాడు కడతారు కదా, ఆ తాడును నారి అంటారు. అంటే సమస్యల్ని సమస్యలకు సొల్యూషన్ సాధించడం కోసమని ఆ నారి సిద్ధపడింది, రెడీ అయ్యింది అని చెప్తున్నారు అన్నమాట అక్కడ. నారి అంటే స్త్రీ. నెక్స్ట్ ఇక్కడ సేమ్ అదే వాళ్ళు చెప్తున్నారు చూడండి, నారి నారి అనే సమాన అక్షరాలు ఉన్న పదాలు పక్క పక్కనే ఉన్నాయి. ఇది చేకానుప్రాస అలంకారం. నెక్స్ట్, సుందర దరహాస రుచులు. సుందర దరహాస, ధర ధర రెండుసార్లు రిపీట్ అయింది. ఇక్కడ సుందరాలో ధర ఉంది, దరహాసం అంటే ఏమిటి? నవ్వు. దరహాసం అంటే నవ్వు. సుందర దరహాస రుచులు అంటే అందమైన నవ్వులట. ఓకే, ఇది కూడా చేకానుప్రాస అలంకారం. నెక్స్ట్, రాజా నీది శుభంకర కరం. కరం అంటే చేయి, శుభంకరాలో కూడా కర ఉంది. రెండు సార్లు కర అనే అక్షరాలు రిపీట్ అయినాయి, పదాలు రిపీట్ అయినాయి. ఓకే, నెక్స్ట్ ఐదు, ఆ కొమ్మ కొమ్మ వంచి పూలు కోసెను. ఆ కొమ్మ కొమ్మ వంచి పూలు కోసెను. కొమ్మ ఇక్కడ ఒక అర్థం, ఇక్కడ ఒక అర్థం. ఈ విధంగా సమాన ఒకే ఒకే అక్షరాలు గల పదాలు రెండుసార్లు రిపీట్ అయ్యి వేరే వేరే అర్థాన్ని కలిగి ఉంటే అది చేకానుప్రాస అలంకారం. నెక్స్ట్ ఊ రోమంలో క్రింది కర్తరి వాక్యాలను కర్మణి వాక్యాలుగా మనం రాయాలి. కర్తరి కర్తరి వాక్యాలు ఎలా ఉంటాయి? ఎల్లమ్మ పండ్లను అమ్మింది. ఈ వాక్యాన్ని మనం ఇప్పుడు కర్మణి వాక్యంలోకి మారుద్దాం. పండ్లు ఎల్లమ్మ చేత అమ్మబడినవి. ఎల్లమ్మ చేత అమ్మబడినవి. ఓకేనా? నెక్స్ట్ రెండు, ఆమె బిడ్డను చదివించింది. బిడ్డ ఆమె చేత చదివించబడింది. ఇలా ఆమె చేత చేయబడింది, ఆమె చేత చదివించబడింది. ఇలా కర్మను అంటే చేసిన పనిని ఇక్కడ చూపిస్తున్నాం కాబట్టి కర్మణి వాక్యాలు. ఓకేనా? నెక్స్ట్, వైద్యుడు వైద్యం చేశాడు. వైద్యం వైద్యుడి చేత చేయబడింది. ఓకే. అతడు కండక్టర్ ఉద్యోగం చేశాడు. కండక్టర్ ఉద్యోగం అతని చేత చేయబడింది. కర్మణి వాక్యం. వారు పిల్లవాడిని కాపాడారు. పిల్లవాడు వారి చేత కాపాడబడ్డాడు. ఇది కర్మణి వాక్యం. అర్థమైంది కదా? నెక్స్ట్ రు, క్రింది వాక్యాలు చదివి అవి ఏ రకమైన వాక్యాలు రాయండి. ఇక్కడ కొన్ని వాక్యాలు ఇచ్చారు, అవి ఏంటో మనం చూద్దాం. మొదటిది, అతడికి మంచి జరుగుగాక అని ఆశీర్వదించారు. ఎవరైనా ఆశీర్వదించారు అనుకోండి, అంతా శుభం కలుగుగాక, అంతా మంచి జరుగుగాక అని ఆశీర్వదిస్తారు. కాబట్టి ఇది ఆశీర్వార్థక వాక్యం. ఇటువైపు నీవు రావద్దు అని మనం వద్దు అని చెప్తున్నాం, వ్యతిరేకార్థక వాక్యం. ఎల్లమ్మ ఆ పని చేయగలదు. ఆ పని చేయగలదు అంటే తనకు ఆ టాలెంట్ ఉంది, ఆ ఆ సామర్థ్యం ఉంది, సామర్థ్యార్థక వాక్యం. నెక్స్ట్, మీరు మా ఇంటికి రావచ్చు అంటే మనం ఒప్పుకున్నాం, అనుమతిచ్చాం, రండి అని చెప్పాం. అనుమత్యర్థక వాక్యం అంటే ఆ వాక్యాన్ని మనం చదివితే కనుక అది ఏమిటో అర్థమైపోతుంది. దీనికి మీకు రావాల్సింది ఏమిటి, అసలు ఎటువంటి వాక్యాలు ఉన్నాయో ఫస్ట్ అవి తెలుసుకోండి. ఓకేనా? నెక్స్ట్, పది రోజులుగా నీవు ఎక్కడికి వెళ్ళావు అని క్వశ్చన్ చేశారు ఇక్కడ, క్వశ్చన్ మార్క్, ప్రశ్నార్థక వాక్యం. ఆరు, అందరూ బడికి వెళ్ళండి, విద్వర్ధక వాక్యం. ఓకే, అర్థమైంది కదా? నెక్స్ట్ పిల్లలు, మీకు ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఎంతో కష్టపడి వీడియోస్ చేస్తున్నాను. Thank you.